హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? సో చాలా మందికి ఒక డౌట్ అయితే ఉండిపోయింది. ఈ వీడియో ఎండ్ వరకు చూస్తే మాత్రం మీకు డీటెయిల్గా అర్థమవుతుంది, ఓకేనా? చాలామంది అంటున్నారు, బ్రో మేము నార్మల్ ట్రాన్సాక్షన్ చేసుకుంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే రావు, అదే మనకు గేమ్ నుంచి విత్డ్రాల్ చేసినాం అనుకో, అదంటే గేమింగ్స్ కానీ పవర్ బ్యాంక్స్ కానీ బెట్టింగ్స్ కానీ చాలా యాప్స్ అయితే ఉంటాయి కదా గేమింగ్స్ వెబ్సైట్లు, దాంట్లో నుంచి విత్డ్రాల్ చేసుకుంటే మాకెందుకు బ్రో ప్రాబ్లం వస్తుందని చెప్పేసి అంటున్నారు. దీనికి కారణాలు రెండు ఉండొచ్చు, నాకు రెండు ఉన్నట్టు తెలిసినట్టు మీకు చెప్తా. బట్ ఒకటైతే నా ఊహ, రెండోది అయితే ఇది మన డైరెక్ట్గా మన గూగుల్ తల్లి కూడా చెప్తుంది. సో అది రెండోది తర్వాత చెప్తాను. ఫస్ట్ది ఏంటంటే, ఇప్పుడు ఏదైనా ఒక గేమింగ్ ఉంది, ఏ ఉత్త ఏ అనే ఆప్షన్ అనుకున్నాము అనుకోండి. ఓకే, ఏ అనే ఒక గేమ్ ఉంది, ఆ ఏ గేమ్ నుంచి మనము విత్డ్రాల్ చేసుకుంటాం. ఎగ్జాంపుల్ ఒక thirty thousand forty thousand withdrawal చేసుకుంటాం. అది మనకి లక్ష రూపాయలు పెడితే నలభై వేలు ఏమో వస్తాయి, మొత్తానికైతే అరవై వేలు పోతాయి, నలభై వేలు విత్డ్రాల్ చేసుకుంటాం. ఎందుకంటే ఉన్న అమౌంట్ కూడా పోతాయి అబ్బా అని, ఆ మనీ మన బ్యాంక్లో సేఫ్గా పడతాయని మనం అనుకుంటాం. ఈ ఏ అనే యాప్ ఇప్పుడు ఎందుకంటే మన బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ మనతో ఉంటాయి కాబట్టి ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, మన బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ వీనితో ఉంటాయి, ఓకేనా? ఈ ఏం చేస్తుంటాడు, ఏ అనే మనకి ఎవడైతే వెబ్సైట్ నుంచి మనీ వేసినాడో గేమ్ వాడు, బెట్టింగ్ వాడు, వాడు ఏం చేస్తుంటాడు, గవర్నమెంట్కి లింక్ కనెక్షన్ ఉంటుంది. ఎట్లా ఇప్పుడు ట్యాక్స్ పే చేస్తుంటారు కదా, అట్లా ఈ డీటెయిల్స్ మన బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ ఇక్కడ లీక్ చేస్తుంటాడు గవర్నమెంట్కి. ఇట్లా పలానా వ్యక్తి నలభై వేలు విత్డ్రా చేసినాడు, ఓకేనా? ఈ గవర్నమెంట్ చూడడు, వాడు ఉన్నోడా లేనోడా పోయినోడా ఏం చేస్తున్నాడో చూడరు, ఓకేనా? వీని అకౌంట్ ఫ్రీజ్ చేసే ఛాన్స్ ఇది కూడా నడుస్తుంది అని అనుకుంటున్నాను. బట్ నిజాలు మాట్లాడితే ఎవరు ఒప్పుకోరు కూడా, ఓకేనా? నిజాలు మాట్లాడే వాళ్ళకి శత్రువులే ఎక్కువ, ఓకేనా? అండ్ రెండోది ఏంటంటే, ఇది జరగచ్చు, మీరు ఆలోచించండి, ఇది జరుగుతుందా జరగదా? పక్కా జరుగుతుంది, ఓకేనా? అండ్ రెండోది, ఇప్పుడు మనం ఏదైనా ఒక గేమ్ నుంచి విత్డ్రాల్ చేసుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ వన్ ఇప్పటికే వన్ మంత్కి నన్ను యాభై లక్షలు ట్రాన్సాక్షన్ చేసిన అనుకోండి, జస్ట్ యాభై లక్షల ట్రాన్సాక్షన్ జరిగితే అకౌంట్ ఫ్రీజ్ కాంది, జస్ట్ ఒక నాలుగు వేలు నా అకౌంట్ బ్యాంక్లో పడంగానే అకౌంట్ ఫ్రీజ్ అయింది. ఎందువల్ల? ఆ మనీ పంపించింది ఎవరు? పలాని గేమ్ వాడు. ఆ గేమ్ వానికి ఎట్లా తెలుసు? బ్యాంక్ వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది? కింద మనం పే చేసే ఆప్షన్లో కింద ఫర్ ఎగ్జాంపుల్ ఏ ఏ నుంచి మనీ విత్డ్రా చేసుకుంటున్నా, వాడు ఉండి చెప్ వాడి కింద ఉండి ఏ ప్రైవేట్ లిమిటెడ్ ఎర్నింగ్ మనీ అని పెడతాడు. గవర్నమెంట్కి ఇంక క్లూ ఇంకా ఏడ దొరుకుతుంది? వాళ్ళు వీళ్ళిచ్చేదే క్లూ, అర్థమైందా? గవర్నమెంట్కి క్లూ దొరకాల్సింది ఈ గేమింగ్ బెట్టింగ్స్ వాళ్ళు ఇస్తేనే వాళ్ళకి క్లూ దొరుకుతాయి. ఇప్పుడు ఆల్రెడీ ట్యాక్స్ నూకుతుంటారు, ఇక్కడ మన దాంట్లో అకౌంట్లో పడితే అకౌంట్ల నుంచి నూకుతుంటారు, మొత్తానికైతే నూకుతూనే ఉంటారు. కానీ ఇయర్ గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎర్నింగ్ యాప్ అని ఇంత డీటెయిల్గా రాసినప్పుడు గవర్నమెంట్కి అర్థం కాకుండా ఉంటుందా? పక్కగా అర్థమవుతుంది, ఓకేనా? ఇప్పుడు నేను వితౌట్ ఇన్వెస్ట్మెంట్గా మనీ ఎర్నింగ్ చేశాను, ఆ విషయం మీకు కూడా తెలుసు. నేను విత్డ్రాల్ చేసిన పేమెంట్ ప్రూఫ్స్ కొన్ని ఇక్కడ చూపిస్తే చూడండి. నాకు ఇక్కడ ఏమని వచ్చింది, ప్రైవేట్ లిమిటెడ్ అంటే ఈ విధంగా నేమ్స్ అనేది డిఫరెంట్గా ఉంటుంది బ్యాంక్లో, ఓకేనా? ఇప్పుడు మనకు పంపించే వాళ్ళకి మనకు పంపిస్తున్నారని తప్ప గవర్నమెంట్కి లీక్ అవుతుందంటే ఎట్లా? ట్రాన్సాక్షన్ కరెక్టే లేదు, నేను తప్పనట్లేదు, ట్రాన్సాక్షన్కి కరెక్టే, కానీ అక్కడ ఈ ఏ అనే యాప్ నుంచి మనీ విత్డ్రాల్ చేసినారని చెప్పేసి ఇంత డీటెయిల్గా రా చేస్తే ట్యాక్స్ నూకుతుంటాడు, ఇక్కడ నుంచి ఇవి నూకుతుంటాడు. సో ఈ విధంగా స్కామ్ జరుగుతుంది, ఓకేనా? పక్కాగా ఇది గవర్నమెంట్ అయినా సరే ఇదైనా సరే అని నేను అంటలేను, కానీ ఇదే జరుగుతుంది, ఓకేనా? అట్లాంటప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ గేమింగ్ జోలికి పోకుండా ఉండడమే సేఫ్. మీకు అంతలా ముచ్చట ఉంటే గోవా మనతోనే లీగల్గా ఉంది కాబట్టి గోవా బెటర్ అనిపించవచ్చు ఒక టయానికి, ఓకేనా? అంటే గోవాని ఏం చేయట్లే, ప్రమోట్ చేయట్లే, అదేం చేయట్లే, కానీ అనిపించవచ్చు నేను చెప్తున్నది, ఓకేనా? బట్ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ విధంగానే స్కామ్ జరుగుతుంది. మీరు మనీ విత్డ్రాల్ చేస్తే బ్యాంక్ వాళ్ళకి ఎలా తెలుస్తుందో తెలుసా అంటే ఈ విధంగానే, ఓకేనా? ట్యాక్స్ ముఖ్యంగా ఏంటంటే నేను చెప్తున్నా చూడు, తప్పుగా అనుకోకండి, ఒక అమ్మాయికి వ్యభిచారానికి ట్యాక్స్ కడుతుందంటే అది లీగల్, ఏమైనా చేసుకున్న ఒక దునియాలో ఎక్కడైనా ఒక్కొక్క మూమెంట్ అనమాట, ఓకేనా? సో అంటే నేను తప్పనైతే అనట్లేదు, సో ఇదే జరుగుతుంది, ఓకేనా? అంత లేనిది గవర్నమెంట్కి తెలిసే ఛాన్స్ అయితే లేదు, ఓకేనా? సో ఎవరైనా సరే ఎక్కడైనా సరే. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది నేను చెప్పట్లేదు, ఓకేనా? గూగుల్ తల్లి చెప్తుంది, మీకు ఇక్కడ స్క్రీన్ షాట్ పెడతా చూడండి, ఓకేనా? అది మనం విత్డ్రాల్ చేస్తే ఈ పలానా వెబ్సైట్ నుంచి ఈ పలానా వాళ్ళకి మనీ వచ్చింది, క్లియర్గా ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది, ఆ ఎవరైతే చూస్తారో వాళ్ళకి సందు దొరుకుతుంది. ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళకి, మనం గవర్నమెంట్తో పోయి మాట్లాడతామా, అవి ఇది ఫ్రాడ్ మనీ అంటారు, వాళ్ళు ఎక్కడి నుంచి ఎట్లా తీసుకున్నామో చెప్పరు, ఇది ఫ్రాడ్ మనీ అని చెప్తారు, ఓకేనా? సో జాగ్రత్తగా ఉండండి. బొచ్చులో బెట్టింగ్స్ ఉన్నా లేకున్నా అవసరమే లేదు, వేరే వేరే ఎర్నింగ్స్ అయితే ఉంటాయి. అంటే నార్మల్గా వితౌట్ ఇన్వెస్ట్మెంట్ కానీ లేకుంటే అటువంటివి ఇటువంటివి ఉంటాయి. గోవా బెస్ట్, సో అలాంటివి ఉన్నాయి. బట్ ఏంటంటే చాలా రిస్క్తో కూడుకున్న పని. అండ్ ఒకటి ఏంటంటే ఇది నా ఒక్క నా అనుభవంతో చెప్తున్నా కాబట్టి ఇది ఎవరినైతే ఉద్దేశించి అయితే చెప్పట్లేదు, వారిని వీళ్ళని అస్సలు ఉద్దేశించి అయితే చెప్పట్లేదు. అండ్ రెండోది ఏంటంటే దీంట్లో కన్నా బెస్ట్ బ్యాంక్ కన్నా బెస్ట్ యూఎస్డిటి అని ఉంటుంది, ఓకేనా? బైనాన్స్ కానీ లేదంటే ట్రస్ట్ వ్యాలెటెడ్ కానీ ఇలాంటి వ్యాలెట్ ఉన్నాయి. నీ ఆమె బ్యాంకులు తీసి చెత్త కుప్పలు వాడేస్తే బెటర్, ఓకేనా? ఇవన్నీ ఇప్పుడు ఇప్పుడు ఒకటి ఏంటంటే గవర్నమెంట్కి డబ్బులు ఎట్టబోతున్నాయంటే మన నుంచే ఈ ఫ్రీజులు ఇవి అవి అన్నీ ఏమనంటారంటే హోల్డ్ డౌన్, హోల్డ్ ఓడిస్తాడు చెప్పండి. పది సంవత్సరాలను కూడా ఒక్కడు కూడా తెలియదు, ఎవరికో ఒక్కనికి అది రికమెండేషన్ చేసుకుని పోతాడు, అలాంటి వాడికి ఒకటి వస్తుంది, ఓకేనా? మధ్యతరగతి వాళ్ళకి అలాంటి వాళ్ళకి రాదు, ఇదే నిజం, ఓకేనా? అందరు మంచోళ్ళు అనుకుని ఎప్పుడు అనుకున్నా పక్కనే ఉంటారు దొంగలందరూ, ఓకేనా? అది ఎవరంటే ఇప్పుడు నేను చెప్పిన చూడు, ఇప్పుడు ఏవేవి అన్నానో అవి చూడడానికి మంచిగానే ఉంటారు, ఓకేనా? ఏ గవర్నమెంట్ ఇది చేసింది అది చేసింది అని ఇట్లాంటి లీ పనులు కూడా చేస్తుంటుంది అనమాట, ఓకేనా? సో జాగ్రత్తగా అయితే ఉండండి. సో మీరు రెండు వందలు మూడు వందలు పడినా కూడా ఇదే పనే ఉంటుంది. మీరు చేయాల్సింది ఏందో తెలుసా, బ్యాంక్ అకౌంట్ని వదిలేయాలా, ఏదో ఒకటి ఒక్కటే బ్యాంక్ అకౌంట్ పెట్టుకోవాలా, ఏదో ట్రస్ట్ వ్యాలెట్ అటువంటిది పెట్టుకోవాలా, బైనాన్స్లో లీగల్ ఉన్న మెంబర్స్ని పట్టుకోవాలా, వాళ్ళకి మనీ కొట్టాలా, వాళ్ళ నుంచి మీరు బ్యాంక్ డిపాజిట్ చేసుకోవాలా. అప్పుడు వీళ్ళు ఎవరైతే అకౌంట్లు ఫ్రీజ్ చేస్తున్నారో వాళ్ళు నోరు మూసుకుంటారు, అందరూ నోరు మూసుకుంటారు, ఓకేనా? సో బెస్ట్ ఆప్షన్ అనమాట ఇది, ఓకేనా? లేదంటే ఈ హవాలా బెటర్నేమో, ఇంకా ఈ అకౌంట్లు ఫ్రీజ్ చేస్తున్నాయి కదా, హవాలా బెటర్ ఏమో అనిపిస్తుంది కొన్ని కొన్నిసార్లు, ఓకేనా? అంటే మొత్తానికైతే మిమ్మల్ని గేమ్ ఆడమని అయితే చెప్పట్లేదు, కానీ చాలామంది మధ్యతరగతి వాళ్ళు కూడా లాస్ అయిపోయినారు. లాస్ అయినా మనీ ఏదో కొంచెం రికవర్ చేసుకుందామని పోయి వచ్చిన మనీ కూడా అకౌంట్ అయితే ఫ్రీజ్ చేసేసారనమాట. అలా చేయండి, ఆడండి, రాండి, ఇది బెటర్ అది బెటర్ అని నేను చెప్పట్లేదు, బట్ మీ ఇంట్రెస్ట్ అది, ఓకేనా?